ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్య చంద్రరావు, ఏలూరు త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు మరియు శక్తి టీం సభ్యులు కలిసి ఏలూరు సిఆర్ఆర్ రెడ్డి కళాశాల గ్రౌండ్లో మరియు సిఆర్ఆర్ రెడ్డి కాలేజీలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు మత్తు పదార్థాల వినియోగం వలన కలిగే అనర్థాల గురించి వివరంగా అవగాహన కల్పించారు. మత్తు పదార్థాలు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని, మత్తు పదార్థాల వినియోగం వల్ల విద్యార్థిని విద్యార్థులకు నాడీ వ్యవస్థ దెబ్బతిని చదువులలో వెనుకబడి వారి యొక్క బంగారు భవిష్యత్తు నాశనమవుతుంది అని తెలిపారు.
సమానం దాకా వెళ్ళిపోతుంది. సో అంత నాలెడ్జ్ లేదు కాబట్టి లేదు, లేదు కాదు. మన కృతయుగం లేదు, ద్వాపరయుగం లేదు, త్రేతాయుగం లేదు, కృష్ణుడు లేదు, అర్జునుడు లేదు, యేసుక్రీస్తు లేదు, గౌతముడు లేదు, సంతానం లేదు. సో ఇక్కడ మనం ఏమైందంటే మన భారతీయుల యొక్క మనకి జరిగినటువంటి పెద్ద పెనుమార్పు ఏంటంటే, చాలా గమనించారు. అందరూ ఏమనుకుంటారంటే ఏదో దండయాత్రలు చేశాడు మహమ్మద్, దండయాత్రలు చేశాడు, ఆధ్యాత్మిక దండయాత్రలు చేశాడు, బంగారం పట్టుకుపోయాడు, కోహినూరు వజ్రం పట్టుకుపోయాడు, అలా సంపద అంతా దోషించడం జరిగింది. అది కాదు. ఈ దోసేయటంతో పాటుగా మన ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలన చేసినప్పుడు ఒక కోలుకోలేనటువంటి దెబ్బతింది మన సమాజం. ఒక కోలుకోలేనటువంటి దెబ్బ. ఏం దెబ్బ అంటే మీకు చాలా మందికి డెప్త్ లాజిక్ లో వెళ్తే ఆయన ఏం చేశాడంటే మన భారతదేశం గురించి పూర్తిగా తెలియక మన సమాజం ఎలా ఉంటుంది, భారతీయ సమాజం ఎలా ఉంటుంది, హిందుత్వం ఎలా ఉంటుంది, హిందూ దేశం ఎలా ఉంటుంది అనేది పూర్తిగా అతనికి నాలెడ్జ్ లేక ఎయిటీన్ సిక్స్టీలో అంటే పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ అని కొన్ని యాక్ట్లు రాశారు. ఈ కృతయుగం.